First ever factory outlet Mukunda Jewellers ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ 19th గొప్ప ప్రారంభం.
ఇదిగో బాబు, ఆ మైక్ ఇలా తీసుకురా, ఇక్కడ పెట్టు.
అయ్యో, మైకి సంగతి అది మేము చూసుకుంటామండి, అది మాకు అలవాటే. కానీ మీరే చూడండి.
వస్తారులేండి, మీరు కంగారు పడకండి.
అబ్బా, రారని కాదండి, టైం దాటిపోయిన తర్వాత వస్తే మా సభ్యులు మా టొపేరా లేపేస్తారు, అదే నా కంగారు.
ఏమిటి అబ్బాయిని తీసుకురాలేదు?
ఇవాళ విరోచనాలకు మందేశాం, కొంచెం గొడవ అవుతుందని.
ఇది కొంచెం పట్టుకోండి.
ఇక్కడ కూడా తెచ్చావెందుకు ఇవి?
హారతిద్దామని.
గురువాయూరప్ప.
అమ్మాయి మొట్టమొదటిసారిగా నాట్యం చేస్తుంది కదండి, అందుకని.
బాగుండదే.
కళాక్షేత్ర ప్రిన్సిపల్ గారు.
అమ్మాయి నాట్యం చేస్తునేసరికి మీ సంతోషానికి పట్టపగ్గాలు. బావగారు మొహంలో ఒకేసారి మెయిల్ కి ఎక్స్ప్రెస్ కి సిగ్నల్స్ ఇచ్చినట్టుగా ఉంది. ఏది ప్రమాణంగా వెలిగిపోతుందండి.
నిజంగా ఈ రోజు నాకు దివ్యమైన పండగ రోజేనయ్యా.
నమస్కారం మాస్టర్.
దీర్ఘాయురస్తు.
ఇంతకాలానికి వేదిక మీద తమ పక్కన కూర్చునే అదృష్టం కలిగింది.
అంతా ఈశ్వర కృప నాయన. వెళ్ళి శృతులు చేసుకోండి.
అలాగే.
ఇంకు అమ్మాయి రాలేదా?
ఇంకా రాలేదండి.
మీ గజ్జలు ఎందుకండి బాబు, అసలు గజ్జలు కట్టుకుని ఆడవలసిన వాళ్ళు ఇంకా రానే లేదు.
వచ్చేస్తారండి.
అంతా వచ్చేస్తారు వచ్చేస్తారు అనేవారే. నాకు అసలే కంగారుగా ఉంది.
అమ్మాయి ఇంకా రాలేదే, అలంకరణ పూర్తయిందో లేదో.
వచ్చేస్తారులేండి, మీరు కూర్చోండి.
ఇటండి ఇటండి. మీరు ఇలా తర్కించుకుంటూ తాపీగా కూర్చుంటే ఎలాగండి? చూశారుగా, మా సభ్యులందరూ వచ్చేశారు. మీరైనా వెళ్ళి త్వరగా తీసుకురండి.
అలాగేలేండి. అదేమిటండి ఇంకా పూలతోనే ఉన్నారు?
ఇదిగో అయిపోయిందండి, మీనా డ్రెస్ వేసుకుంటోంది.
మనం ప్రోగ్రామ్ లో ఇచ్చిన టైం 10, ఇప్పుడు దాదాపు 10:30 కావస్తుంది. మీరు ఎప్పుడు రెడీ అయ్యేది, ఎప్పుడు మొదలు పెట్టేది? కాస్తైనా టైం సెన్స్ లేకపోతే ఎలాగండి?
ఎందుకో మీనా అంత ఉత్సాహంగా లేదండి.
ఏ, ఒంట్లో బాగలేదా?
అసలు ఈ ప్రోగ్రాం పెట్టడమే దానికంత ఇదిగా లేదు. ఏదో మా నాన్నగారి పోరు పడలేక నేర్చుకుందే గాని దానికి భరతనాట్యాలు కూచిపూళ్ళు అంత ఇష్టం లేదండి. అవి కూటికి గుడ్డకి కొరగావని దాని నమ్మకం.
ఇది నమ్మకాలు సిద్ధాంతాల గురించి చర్చించే సమయం కాదు. అసలే మీ నాన్నగారు కంగారు పడుతున్నారు. మీనా గారు నేను తీసుకొస్తాను, కానీ మీరు వెంటనే వెళ్ళి జనం గొడవ చేయకుండా మీ పాటలు ఎంగేజ్ చేయండి. పదండి, ముందు మీరు పదండి. ఇదిగో నాగేశ్వరరావు, అమ్మగారిని థియేటర్ దగ్గర దించేసి త్వరగా వచ్చేయి.
అలాగే సార్.
మీనా గారు మీరు త్వరగా రెడీ కావాలి, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. పూలున్నాయి, తీసుకురామంటారా? మీనా గారు, మీనా, ఏమండి? ఏమిటండి ఇది? మేమంతా కంగారు పడుతుంటే మీరు ఇంకా ఇలాగే ఉన్నారంటే అర్థం ఏమిటి?
చంద్రం గారు, గుర్రాన్ని చెరువు దాకా లాక్కెళ్ళొచ్చు గాని దాని చేత బలవంతంగా నీళ్లు తాగించలేమన్న సామెత మీకు తెలుసా?
తెలీదు, కానీ రౌతు కొద్ది గుర్రం అన్న సామెత తెలుసు. సరేలేండి, ప్రోగ్రామ్ అయిపోగానే బోల్డెన్ సామెతలు చెప్పుకుందాం. ముందు మీరు రెడీగా అండి, మనం 5 నిమిషాలు వెళ్ళిపోవాలి.
అసలు మీలో ఏ స్వార్థము లేందే నా చేత బలవంతంగా నాకిష్టం లేని పని ఎందుకు చేస్తున్నారు?
ఇందులో బలవంతం ఏముందండి? మీరు దొంగతనం చేస్తున్నారా, దోపిడీ చేస్తున్నారా? మీకు వచ్చిన కళని 10 మంది చూసే అవకాశం కలిగిస్తున్నారు, అంతే కదా?
నేనేం 10 మంది కోసం బతకాలనుకోవటం లేదు, నా ఆనందం కోసం బతకాలనుకుంటున్నాను. నా జీవితం సుఖంగా గడిచే అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు నా కాళ్లకి ముళ్ల కంచెలు కట్టి నిప్పుల మీద ఆడించాలనుకుంటే నేను సహించలేను.
మీనాక్షి గారు, ముంగిట్లో ముగ్గుల మధ్యనున్న గొబ్బెమ్మను చూసి ఒక పేడ ముద్దని అసహించుకునే వాళ్ళకి మనం చెప్పేది ఏముండదు. వాళ్ళ సంస్కారం అంతే నేను సరిపెట్టుకోవటం తప్ప. ఇంకా మీకు సంస్కారం ఉందని నా నమ్మకం. రండి, మీ నాన్నగారు కొండంత ఆశ ఎదురు చూస్తున్నారు.
ఆశ పెట్టుకుంది మా నాన్నగారు కాదు, ఏదో ఆశించేది మీరు, ఏదో కావాలనుకుంటున్నది మీరు.
నేను పచ్చ జెండా ఊపి విజిలేసేస్తాను.
రండి సార్. అందరికీ నమస్కారం. చైతన్య భారత ఆధ్వర్యంలో ప్రఖ్యాత నాట్యాచార్యులు శ్రీ వేదాంతం శేషేంద్ర శర్మ గారి కుమార్తె కుమారి మీనాక్షి నృత్య ప్రదర్శన కొన్ని క్షణాల్లో ప్రారంభమవుతుంది. మీరు సావధానంగా తిలకించి ఆ చిరంజీవిని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన.
ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాంగ్మయం ఆహార్యం చంద్ర తారాది తం వందే సాత్వికం శివం.
రజతాగ్రిని తాండవమాడే నటరాజు తాండవమాడెనే, నటరాజు తాడే నటరాజు తాండవమాడెనే, నటరాజు తాండవమాడెనే.
ధీ తత్ ధీ తత్ ధీ తత్ ధీ.
దిం తత్ దిం తక్కిట తక్క దుగుదరగడ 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 తాం త దుగుదరగడ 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 తాం త దుగుదరగడ తాం త దుగుదరగడ తాం త తాం త జం త తాం త జం త త దిం దిం తా త దిం తకం ద కిట తక త దిం దిం త త జం తకం ద కిట తక జం తకం ద కిట తక తై తకం ద కిట తక దం తక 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 త జం జుండు దకిట జుండు దకిట దిమి దకిట త జం జం దకిట త జం జుండు దకిట త జం తత కిట కం తత కిట కం తత కిట కం తత కిట కం తం తత తత కిట తం తత కిట తత కిట తం తత కిట తత కిట తం కిట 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 తం తత కిట తం కిట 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 దిం తత కిట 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 తం తరగడతం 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 తక్క దిమ్మి తక్క తద్దిం తక్క దిమ్మి తక్క తక్కిట తక్క దిం తక్క తక్కిట తక దిమ్మి తక చుట్టు తక చిక్కు తదిం కిట తక్క దిమ్మి తక్క తక్కిట తక దిమ్మి తక చుట్టు తది కిట తక దిమ్మి తక తది కిట తక దిమ్మి తక చుట్టు తక చిక్కు తది కిట తం తం తత తత దిం తం తం తత తత దిం తం తం తత తం తత దిం దిం తత కిట తత.
నాన్న, నాన్న, అలాగే.
మాస్టర్, ఎట్టింకు వెళ్ళి డాక్టర్ తీసుకురా.
నాన్న, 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 నాన్న.
మాస్టర్, మాస్టర్.